పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే ఐదు మూలకాలు. హిందూ మతంలో, యోగాలో, విశ్వ సృష్టికి, మానవ శరీరానికి ఇవే ఆధారాలు. ప్రకృతిలోని అన్ని జీవరాశులు, వస్తువులు ఈ ఐదు మూలకాలతోనే నిర్మితమై ఉంటాయి. ఈ పంచభూతాలు వాటి లక్షణాలను కలిగి ఉంటాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భూమి స్థిరత్వం మరియు దృఢత్వం దీని యొక్క లక్షణం. నీరు ప్రవాహగుణం మరియు ద్రవత్వం దీని యొక్క లక్షణం. అగ్ని కాంతి మరియు వేడి మరియు జఠరాగ్ని వంటి రూపాల్లో ఉంటుంది. గాలి ప్రాణం, కదలిక దీని యొక్క లక్షణం. ఆకాశం అంతరిక్షం మరియు ఖాళీ స్థలాన్ని సూచిస్తుంది. పంచభూతాల ప్రాముఖ్యత ఏమిటంటే, ప్రకృతిలోని సకల జీవరాశి ఈ పంచభూతాల మీదనే ఆధారపడి ఉంది. మానవ శరీరం మరియు విశ్వం మొత్తం ఈ ఐదు మూలకాలతోనే తయారయ్యాయని నమ్మకం. ఈ పంచభూతాలను పరిశీలించడం, పరిరక్షించడం, ఆరాధించడం మనిషి యొక్క ధర్మం. ప్రతి భూతానికి విశ్వంలోనూ మరియు మానవ శరీరంలోనూ ప్రత్యేక స్థానం, గుణాలు కలిగి ఉంటాయని నమ్ముతారు. ఈ పంచభూతాలు మానవ శరీరంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది అని చెప్పుకున్నాంకదా. అసలు ఈ పంచభూతాలకు మానవ శరీరానికి సంబంధం ఏమిటి? నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.